హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మనకు పాయసం అనగానే గుర్తుకొచ్చేది సేమియా పాయసం అండి. సేమియా పాయసం కాకుండా సగ్గుబియ్యంతో కూడా పాయసం చేసుకోవచ్చు. ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా మీకు నచ్చినట్టయితే ఒకసారి చేసుకొని తినండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇప్పుడు తయారీ విధానం నేను చూ నేనైతే కప్పు మెజర్మెంట్స్తో చెప్తున్నాను. నేను చూపిస్తున్న కప్పుతోనే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలో వేసుకోండి. వేసుకొని వాటర్ వేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఇలా గంట సేపు అయితే మంచిగా నానుతాయి సగ్గుబియ్యం అనేది. ఇప్పుడు గ్యాస్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ పోసుకొని ఆ వాటర్ను మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే సగ్గుబియ్యం అనేది విడివిడిగా వస్తాయి, అంటుకోకుండా. ఆయిల్ మాత్రం కంపల్సరీగా వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, ఇలా పర్ఫెక్ట్గా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకొని ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఈ మరుగుతున్న వాటర్లోకి వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలిపి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోని చక్కెర వేసుకోండి. ఇది పర్ఫెక్ట్ కొలత అండి. ఈ చక్కెర కూడా కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడే రెండు కప్పుల పాలు పోసుకోండి. నేను చూపించిన కప్పుతోనే పోసుకున్నాను. ఆ రెండు కప్పులు పాలు పోసుకొని మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడే కొంచెం ఇలాచీ పౌడర్ని దంచి వేసుకోండి. ఇలా వేసుకొని మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులో ఇది మరుగుతున్నప్పుడే బాదం, కిస్మిస్, నట్స్ ఏవి ఉన్నా పర్లేదు, అవి వేసుకోండి. ఇలా కలుపుకొని దగ్గర పడేంత వరకు కలుపు ఉంచుకున్నారంటే saggubiyyam payasam రెడీ అయినట్టేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు నచ్చిందో లేదో ఒక కామెంట్ చేయండి. ఓకేనండి, thank you.